అందరికీ నమస్కారం. మెగాస్టార్ చిరంజీవికి ఒక సరైన సినిమా పడలేదని మొన్న జరిగినటువంటి ఒక సభలో ఆర్ నారాయణమూర్తి అభిప్రాయపడ్డారు. అంటే ఎన్టీ రామారావుకి మాయాబజారు, దానవీర శూరకర్ణ, అక్కినేని నాగేశ్వరరావుకి ప్రేమాభిషేకం, నాగార్జునకి అన్నమయ్య, మజ్ను, శివ, అదేవిధంగా వెంకటేష్కి చంటి, ఇలాంటి సినిమా ఒకటి చిరంజీవి మొత్తం సినిమాల్లో ఒకటి చిరంజీవికి అలాంటి ఐకానిక్ మూవీ పడలేదని అభిప్రాయపడ్డారు. చిరంజీవి కూడా అంతకుముందు ఒకసారి సైరా నరసింహారెడ్డి తీసే సందర్భంలో చెప్పారు. కానీ చిరంజీవికి అలాంటి సినిమా పడదు. ఇంకో 150 సినిమాలు తీసినా సరే అలాంటి సినిమా పడదు. ఎందుకు పడదు అంటే ఒక్కొక్క స్టార్కి ఒక్కొక్క ఇమేజ్ ఉంటుంది. మెగాస్టార్ చిరంజీవి ఆయనకి ఇమేజ్ ఏంటంటే డ్యాన్స్. చిరంజీవి గారు ఇంకొక 100 సినిమాలు తీసినా, ఇంకో 150 సినిమాలు తీసినా సరే ఆయన డ్యాన్స్ని మించిన సినిమా తీయలేరు. అందుకే చిరంజీవి గారు గొప్ప సినిమాలు చాలా తీశారు. ఏంటి అభిలాష, న్యాయం కావాలి, కొండవీటి దొంగ, జేబు దొంగ, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, ఇలాంటి అద్భుతమైన సినిమాలు చాలా తీశారు. ఆపద్బాంధవుడు. అయితే ఇలాంటి సినిమాలు ఎన్ని తీసినా సరే చిరంజీవి గారికి ఎన్టీ రామారావు గారికి వచ్చిన దానవీర శూరకర్ణలో వచ్చినటువంటి పేరు, అక్కినేని నాగేశ్వరరావు గారికి ప్రేమాభిషేకంలో వచ్చినటువంటి పేరు, మజ్నుకు శివ సినిమా తీసిన నాగార్జునకు వచ్చిన పేరు, చంటి సినిమా తీసినప్పుడు వెంకటేష్కి వచ్చిన పేరు ఎందుకు రాలేదు అంటే చిరంజీవి గారు డ్యాన్స్ అంత ఇరగ్గుమ్మేస్తారు, అంత అద్భుతంగా చేస్తారు. డ్యాన్సులు లేని, పాటలు లేని చిరంజీవి సినిమాని మనం ఊహించుకోలేము. అందుకే చిరంజీవి గారు ఎన్ని గొప్ప సినిమాలు తీసినా సరే ఆయన డ్యాన్స్ మించి వెళ్ళటం లేదు, వెళ్ళదు కూడా. అందుకే చిరంజీవి గారి నుంచి అలాంటి గొప్ప సినిమా ఐకానిక్ మూవీ వస్తుందని అనుకోకూడదు. ఎందుకంటే ఐకానిక్ మూవీస్ చాలా తీశారు, అయినా అంత పేరు ఎందుకు రావట్లేదంటే చిరంజీవి అంటే డాన్స్, డాన్స్ అంటే చిరంజీవి. ఇంకొక విషయం ఏంటంటే సామాన్యుడు క్యారెక్టర్లతో సినిమాలు తీయడం మొదలుపెట్టింది ఎన్టీ రామారావు గారు అయ్యి ఉండొచ్చేమో, కానీ చిరంజీవి గారితో ఆ సినిమాలు చాలా స్పీడ్గా వెళ్ళాయి. చిరంజీవే సినిమాలకు ఒక బ్రాండ్. అలాంటిది ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి సినిమా చిరంజీవికి అవసరం లేదు, ఒకవేళ తీసినా రాదు. ఎందుకంటే చిరంజీవి అనే పేరును కానీ చిరంజీవి చేసినటువంటి క్యారెక్టర్స్ని దాటి అంత బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసే సినిమాలు, కథలు ఉండవు, రావు కూడా. కాబట్టి ఇప్పుడు వరకు చిరంజీవి గారు కానీ, నారాయణమూర్తి గారు కానీ, చిరంజీవి అభిమానులు కానీ, చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్స్ కానీ ఇలాంటి ఒక ఐకానిక్ మూవీ పడాలని ఎవరైనా కోరుకుంటే అది తప్పుడు అభిప్రాయం, అది జరగని పని. కాబట్టి బాటమ్ ఆఫ్ the line చిరంజీవే సినిమాలకి బ్రాండ్. అలాంటి సినిమా ఒకటి చిరంజీవికి బ్రాండ్ క్రియేట్ చేసే స్థాయి ఉన్న సినిమా రాదు. Thank you.